శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆర్ద్ర నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు, అలాగే వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వీరు ఏ ఉద్యోగంలో రాణిస్తారు, ఎటువంటి వ్యాపారం వీరికి అచ్చొస్తుంది, అలాగే ఏ రంగంలో వీరు అభివృద్ధి సాధిస్తారు, వీరి కుటుంబంలో కానీ బంధువర్గంలో కానీ సమాజంలో కానీ ఎలాంటి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, వీరి జీవితం ఎలా సాగుతుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో చివరిలో ఆర్ద్ర నక్షత్రానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఈ నక్షత్రంలో జన్మించిన వారు మాట్లాడటంలో నేర్పరితనము, మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. చాలా గమ్మత్తుగా మాట్లాడతారు. వీరిది మానవ గణము కనుక లౌక్యంతో పనులను సాధిస్తారు. రాస్యాధిపతి బుధుడు, నక్షత్రాధిపతి రాహువు కనుక విద్యా వ్యాపారపరమైన నైపుణ్యం ఉంటుంది. వీరికి పలు రంగాల్లో పరిచయం ఉంటుంది. అలాగే వీరు ఇతరుల అభివృద్ధికి సహాయపడతారు. వీరికి కీర్తియోగం ఎన్నంటే ఉంటుంది. ఎన్నిసార్లు జారిపడినా పట్టు వదలక ఉన్నత స్థితిని సాధిస్తారు. బాల్యం నుండి యవ్వనం వరకు సుఖ సంతోషాలతో ఉన్న జీవితం వివాహానంతరం సమస్యలను ఎదుర్కొంటారు. వీరు ఉద్యోగం, వ్యాపారం వాటిల్లో త్వరగా స్థిరపడతారు. సరైన వయసులో వివాహం జరుగుతుంది. వీరు నటులుగా, కళాకారులుగా చక్కగా రాణిస్తారు. కళాత్మకమైనటువంటి వృత్తి వీళ్ళకి కలిసి వస్తుంది. వీరు ధనానికి సంబంధించిన నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోతారు. తప్పుడు సలహాల వల్ల, అలాగే పగ తీర్చుకోవాలనే కోరిక, పట్టుదల వల్ల జీవితంలో ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. తొందరపాటుతనంతో ముందు వెనక మంచి చెడు అనేవి చూడకుండా నిర్ణయాలు అమలు చేస్తారు. అవమానాన్ని సహించలేరు. లౌక్యము, తెలివితేటలు కనబరుస్తారు. వీరు తల్లిదండ్రుల మీద, తోడబుట్టిన వారి మీద చాలా ప్రేమగా ఉంటారు. వీరికి సంపూర్ణ ఆయుర్దాయం కలిగి ఉంటారు. ఆడవారి పట్ల గౌరవభావం కలిగి ఉంటారు. అలాగే వీరి శక్తి సామర్థ్యాల వల్ల ఉన్నత స్థాయికి చేరగలుగుతారు. వీరి జీవితంలో యాభై రెండు సంవత్సరాల నుండి అరవై ఆరు సంవత్సరాల మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. మిగిలిన జీవితం అంతా కూడా సుఖవంతంగా ఉంటుంది. ఆర్ద్ర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి గురుడు అధిపతి. వీరు గుణవంతులు, పెద్దల యందు భక్తి, ముఖవర్చస్సు కలిగి ఉంటారు. అలాగే దయా స్వభావం కలిగి ఉంటారు. ఇక మంచి నేర్పరులుగాను ఉంటారు. ఆర్ద్ర నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారికి శని అధిపతి. వీరు కలహప్రియులు, చోర విద్య బాగా తెలిసిన వారు, అలాగే అతి దాహార్తి గలవారు, హీనమైన కాంతస్వరం కలిగిన వారు అయి ఉంటారు. ఆర్ద్ర నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారికి శని అధిపతి. వీరు శుచి శుభ్రత సరిగ్గా పాటించలేరు. అలాగే చెడు ఆలోచనలు కలిగి ఉంటారు. ఇక వీరికి స్థిరమైన ఆదాయం అంటూ ఉండదు. వీరు మంత్రతంత్రాల్లో భయపెట్టే వాళ్ళలాగా ఉంటూ ఉంటారు.
ఆర్ద్ర నక్షత్రం నాలుగో పాదంలో పుట్టిన వారికి గురుడు అధిపతి. వీరు ధర్మాన్ని పాటిస్తారు, చక్కటి ఆచార వ్యవహారాలు చేసేవారి కింద ఉంటారు. అలాగే గౌరవ మర్యాదలు తెలిసిన వారై ఉంటారు. మొత్తం మీద ఈ నక్షత్ర జాతకులు మంచి జీవితాన్ని పొంది సుఖ సంతోషాలతో ఉంటారు. స్వస్తి.